తెలంగాణ జనసమితి తరఫున నివాళులర్పిస్తున్నా. ఆయన అందెశ్రీ పోవటం అనేది ఒక పూడ్చలేనటువంటి లోటు, అది చాలా అనితర సాధ్యం. అది ముఖ్యంగా గద్దరు పోయిన తర్వాత మనకు అందెశ్రీ ఉన్నాళ్లే అనే ఒక భరోసా అందరిలో ఉండేది. అది కూడా ఇవాళ పోయిందంటే నిజంగా సమాజం చాలా ఇవాళ నష్టాల్లో కష్టాల్లో ఉంది ఇది తెలంగాణ సమాజం. ఈ క్లిష్ట సమయాల్లో ఆయన కూడా మాయమైపోయిందనే బాధ ఇవాళ తెలంగాణలో వ్యక్తమవుతున్నారు. ఆయన నిజంగా కూడా చదువుకోలేదు, కానీ నలుగురు మాట్లాడే మాటలు విని తనకు తోచిన విధంగా పా పద్యాలు పాటలు అల్లుకొని పాడిండు. కానీ పాట అనేది తన కోసమే కాదు, తన తృప్తి కోసం కాదు, సమాజంకు ఒక తోవ చూపటానికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఆయన సమాజం మార్గనిర్దేశన చేసే ఆలోచనతో పాటలు రాసిండు. అట్లా తెలంగాణ ఉద్యమంలో భాగమైండు, తెలంగాణ కోసము పాటలు రాసిండు, తెలంగాణ ప్రజలను స్ఫూర్తిని ఇవ్వ ఇచ్చే విధంగా పాటలు రాసిండు. ఆయన రాసిన జయ జయ హే పాట విన్న తర్వాత అందరికీ కూడా ఇది మన జాతీయ గీతం అని అనిపించింది. వెంటనే ప్రకటించుకున్నారు. ఏ మీటింగు జరిగినా స్కూల్లో ప్రతిరోజు ప్రార్థనా సమయం తర్వా సమయంలో, అదేవిధంగా కోర్టుల్లో కూడా, ఖమ్మంలో ముఖ్యంగా ఇది జాతీయ గీతాన్ని మనం ఆలపించాలి అని నిర్ణయించుకొని ప్రతి దగ్గర పాడుకోవటం మొదలుపెట్టారు. అట్లాంటి స్ఫూర్తినిచ్చిండు ఆయన. ఉస్మానియా యూనివర్సిటీ పైన విపరీతమైన దాడులు, పోలీసులు దాడులు చేస్తున్నటువంటి సమయంలో ఆ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు వెన్నుతట్టి ప్రోత్సహించటానికి, ఉత్తేజపరచడానికి ఆయన అప్పుడు జైబోలో తెలంగాణ పాట రాశాడు. అది మామూలుగా స్ఫూర్తినివ్వలేదు. ఉస్మానియా విద్యార్థి ఉద్యమ స్వరూపాన్ని, స్వభావాన్ని మొత్తంగా అది ఎత్తి చూపినటువంటి పాట. అట్లాంటి అద్భుతమైన పాటలు రాశాడు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా పూర్తిగా అధికారానికి లొంగి ఉండలే. ఆయన కోరుకున్నది తెలంగాణకు ఏది మంచో అదే మనకు మంచి అని నిర్ణయించుకొని తెలంగాణ కోసం ఆయన మళ్ళీ మాట్లాడుతూ వచ్చిండు, రాస్తూ వచ్చిండు. ప్రత్యేకించి తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన స్థూలంగా మానవతా విలువల మీదనే ఆయన రాసిన పాటలు, మా మాయమైపోతున్నాడనే పాట కానీ, కొమ్మ చెక్కితే బొమ్మరా అనే పాట కానీ, ఇవన్నీ కూడా మనిషిలో మనిషిని మానవతా విలువల్ని ఎత్తి చూపేటువంటి పాటలు. అట్లాంటి గొప్ప పాటలు రాసిండు. అదేవిధంగా నదులన్నింటినీ సందర్శించిండు, నదుల మీదనే ఒక పాట రాయాలనేది ఆయన సంకల్పం. అట్లాంటి ఒక గొప్ప రచనలు చేయటం కాదు, అన్నిటికంటే మించి ఆయన ఒక మానవతామూర్తి. ఎప్పుడూ మనుషుల మధ్య తారతమ్యాలను అంగీకరించలేదు, అంతరాలను గుర్తించలేదు. మనిషిని మనిషిగా గౌరవించాలని చెప్పి భావించిండు కుల మతాలకు అతీతంగా. అట్లాంటి ఆలోచనలను మన మన ముందు ఉంచటానికే ఆయన తన కవిత్వాన్ని వాడుకున్నాడు. అట్లాంటి అద్భుతమైన మనిషి తెలంగాణకు వాస్తవానికి గద్దరు పోయిన తర్వాత ఒక మార్గనిర్దేశన చేయగలిగేటువంటి వ్యక్తి మరొకడు తలె వచ్చాడులే అనుకుంటున్న సమయంలో ఆయన కూడా మాయమైపోవటం చాలా పెద్ద బాధాకరం, పెద్ద నష్టం. ఇది తెలంగాణకు పూడ్చలేనటువంటి నష్టం. ఈ నష్టాన్ని పూడ్చటం అనితర సాధ్యం. కానీ ఆయన ఏ మానవతా విలువలను ప్రబోధించాడో, మనం మనుషులుగా బతుకుదాం, సాటి మనిషిని మనిషిగా గౌరవిద్దాం, ప్రతి మనిషికి ఒకే విలువనిచ్చి గుర్తించుదామని ఆయన చెప్పిన ప్రకటనను, ప్రవచనాన్ని మనం సీరియస్గా తీసుకొని ఆచరిద్దామని ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ,
ఆయన ఆయన రాసిన జయ జయ హే తెలంగాణ పాటను గత ప్రభుత్వం ఎందుకు రాష్ట్ర గేయంగా ఎందుకు మార్చలేదు?
ఎందుకు చేయలేదు అని ఊక ఇవాళ మనం మాట్లాడి వృధా. అది సమాజం గుర్తించిన తర్వాత ప్రభు ప్రభుత్వం ఆమోదించవలసింది.
ఉమ్. ఉమ్.
ఆమోదించకపోవటం అది ప్రభుత్వానికి నష్టం, అది సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు. సమాజం దాన్ని స్వీకరించింది, పాడుకున్నది.
ఉమ్.
ఇవాళ మరి ప్రభుత్వం సమాజం దేనికి దానికి ఇచ్చిన హోదాను ఇవాళ ప్రభుత్వం ఆమోదించింది.
ఉమ్.
గుర్తించకపోవటం వల్ల జరిగిన నష్టం అందెశ్రీది కాదు, అది ఆ ప్రభుత్వానిదే ఆ నష్టం. అది ఆ నష్టాన్ని వాళ్ళు భరిస్తున్నారు. ఇవాళ మనం చెప్తున్నది ఏంటంటే ఆయన ఏ విలువలను పాటించిండో, ప్రకటించిండో వాటిని మనం గౌరవించి ఆచరిద్దామని ఇవాళ తెలంగాణ సమాజానికి ఒక పిలుపునిస్తూ జోహార్ అందెశ్రీ.